రిపోర్ట్ గురించి ఓన్ సపోర్ట్ మీరే చేస్తారండి ఫాటిఫై చేస్తారు. ఓస్టర్జీ దాంట్లో ఫస్ట్ అక్టోబర్ రిఫరెన్స్ తోనే ఎలక్టోరల్ రోల్ ఉంటుంది. మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకుంటారు డౌన్లోడ్ చేసుకొని ఆ వారిగా మీరు అందులోనే ఎంట్రీ చేయాలి. సెగ్మెంట్ దాన్ని మీరు డిస్పోజల్కి పెడతారు అవును కాదు సో అవును కాదు అనే దాంట్లోపల ఏమి అభ్యంతరాలను యాక్సెప్ట్ చేస్తారు దేన్ని రిజెక్ట్ చేస్తారు కామన్గా వచ్చేది ఏంటి ఉంటాయి అందులో ఏవి యాక్సెప్ట్ చేస్తారు ఏమి రిజెక్ట్ చేస్తారు వాడ్ బైపర్కేషన్ ఏదైనా స్టాచ్యూటరీ బైపర్కేషన్ స్టాండర్డ్ ఎప్పుడైనా పబ్లిష్ అయింది కాంట్రాక్ట్ మీద ఇది సెక్షన్ సబ్జెక్ట్ మీది ఆపరేటర్ వార్ సో ఇవాళ ఏంటిది షెడ్యూల్ ప్రకారం ఇప్పుడు అందులో లెటర్ పెట్టమని రాసుకుంటా సంబంధించిన యాక్టివిటీ నేను ఇప్పటిదాకా పిల్లలలో మాట్లాడుతున్నాను మీకు ఈ పోల్ గురించి ఇవాళ మార్నింగ్ నుండి వర్క్ స్టార్ట్ అయ్యారు డిస్టిక్ లెవెల్ కోఆర్డినేట్ చేస్తారో తెలియదు స్టేట్ లెవెల్ చేస్తారో తెలియదు ఏదైనా వస్తే చూద్దాం అన్నట్టు ప్రిపేర్ అయితే తప్పుగా వేరుగా వస్తే తప్పుగా అని అనలేదు ఎందుకు అని అంటే మీ నోటిఫికేషన్ మీకే తెలుస్తుంది డిఫరెన్స్ ఏంటిది ఎవరి ప్రోగ్రామ్లో ఉంది వన్ టైం డేట్ ఏంటిది వన్ టైం వారు మార్చకండి ఎందుకంటే మొన్న ఆడు ఉండేది అది ఇది అంట పక్క రూమ్ అయితే మార్చుకోండి ఓకే బట్ అది నోటిఫికేషన్ అని లొకేషన్ అంటే ఆ బిల్డింగ్ నే మార్చడం అనేది నాకు ఎప్పకుండా మార్చుకోండి మీకు విత్తింది క్లా క్లాస్ రూమ్ అనుకుందాం మాది ఒకటి ఆఫీస్ రూమ్ అనుకుందాం ఇన్ని చేంజెస్ కావాలంటే అన్ని చేసుకుందాం బట్ బిల్డింగే లేదనుకోండి పాత బిల్డింగ్ కూలిపోయింది లేదంటే ఇప్పుడు కూలే పరిస్థితి ఉంది ఎలక్షన్ అప్పుడు కూలవచ్చు అని అనుకుంటే అట్లాంటివి మీరు పక్కకు పెట్టారు బట్ పక్క రూమ్ తీసుకుంటుంది సో మేజర్ చేంజెస్ దయచేసి చెయ్యద్దు అక్కడ ఇష్యూ వస్తుంది మన గారిచ్చిన అయ్యో నేను ముందు చేయాల్సిందే అని అనిపిస్తుంది

ఎందుకంటే షెడ్యూల్ వచ్చిన మరుక్షణము ఫౌండేషన్ అయినా వర్క్ స్టార్ట్ కాకుంటే చేయకూడదు మరి ఏమైతే తగిన రోజుల తర్వాత ఎలక్షన్ అయిపోయినాక చేద్దాము అని అంటే నువ్వు